Hello everyone, ఏంటి అలా చూస్తున్నారు? ఇంత మంచి మంచి ముద్దు ముద్దు బ్యాంగిల్స్ అనేవి ఎంత బాగున్నాయి అనా? సో వీటి ప్రైజెస్ అలాగే వీటి వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది చూడాలంటే వీడియోలోకి వెళ్ళిపోవాల్సిందే. అంతేకాదండి, ఇవన్నీ యానివర్సరీ సేల్లో మంచి ప్రైస్కి ఉన్నాయి. Don't miss. Hello everyone, welcome to Ranjitharaj collections. నేను మీ రంజిత. ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చానండి మన సెకండ్ యానివర్సరీ సెలబ్రేషన్స్లో ఉన్న సెకండ్ వీడియో అనమాట. సో ఈ సెకండ్ వీడియో ఏమిటనుకుంటున్నారు? మనకెంతో నచ్చే, మనం ఎంతో మెచ్చే బ్యాంగిల్ కలెక్షన్స్ అనమాట. సో మార్కెట్లో ఉన్న మంచి మంచి ట్రెండింగ్ ఐటమ్స్ మీకోసం ఆఫర్లో తీసుకొచ్చానండి. ఎవ్వరూ మిస్ కావద్దు. మనమైతే anniversary sale last year twenty fifth to second పెట్టామన్నమాట. So ఈ సంవత్సరం కూడా ట్వంటీ ఫిఫ్త్ టు సెకండ్ అంటే ట్యూస్డే టు ట్యూస్డే పెడదామని ఫిక్స్ అయ్యాము. సో ఈ వన్ వీక్లోనూ మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది దొరుకుతుందండి. ఆ తర్వాత మీరు ఫ్రీ షిప్పింగ్ కావాలనుకున్నా దొరకదు. ఈ ప్రైస్కి ఫ్రీ షిప్పింగ్తో పాటు రావడం అంటే చాలా చాలా గ్రేట్ అనమాట. సో ఎవరు మిస్ కావద్దు. సో బ్యాంగిల్స్ చూపించడమే కాదు, అవి వేసుకుంటే ఎలా ఉంటాయి అని కూడా మేము వీడియోస్లో పెట్టాము, ఒకసారి అందరూ చూడండి. సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ఉంది కదండి, దానికి మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Within seven to ten డేస్లో మీ ఇంట్లో ఉంటుందండి ఆర్డర్ అనేది. అలానే యానివర్సరీ సేల్ అంటే మనకి ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కదా. సో యానివర్సరీ సేల్లో ఎవరైతే ఈ వన్ వీక్లో పర్చేస్ చేస్తారో వాళ్ళందరి నేమ్స్ నేను తీసి లక్కీ డ్రా అనేది కండక్ట్ చేస్తానండి. సో అందులో విన్ అయిన వాళ్ళకి ఒక స్పెషల్ ప్రైజ్ ఉంటుందన్నమాట. సో అలానే ఈ మంత్ అంతా మనకి ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళలోంచి కూడా ఒక లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. అండ్ అలాగే ఒక గివ్ అవే కూడా ఇస్తున్నామండి. సో గివ్ అవే పార్టిసిపేట్ చేయడానికి సో గివ్ అవే అనేది మీరు త్రీ సింపుల్ స్టెప్లో ఫాలో అవ్వచ్చండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మన పేజ్ని మీ స్టోరీలో కానీ లేకపోతే మీ వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచాలన్నమాట. సో తర్వాత ఎంతమంది చూసారు అనేది మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. సెకండ్ థింగ్ వచ్చి సెకండ్ యానివర్సరీ సేల్ అని పోస్ట్ ఉంటుందండి. దాని కింద మీ త్రీ ఫ్రెండ్స్ని ట్యాగ్ చేసి వాళ్ళని ఫాలో అవ్వమని చెప్పాలి. అలాగే అండ్ థర్డ్ స్టెప్ వచ్చి మన పేజ్లో ఉన్న మీకు ఏవి నచ్చినా ఒక టెన్ పోస్ట్ని లైక్ చేసి ఒక టెన్ మెంబర్స్కి మన పేజ్ని షేర్ చేయాలన్నమాట. సో అంతే, ఈ సింపుల్ స్టెప్స్ అనేవి ఫాలో అయ్యి మాకు స్క్రీన్ షాట్ పెడితే మీ పేరు గివ్ అవేలో మేము తీసుకుంటాం అనమాట. సో లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాము.
సో ఎవరు మిస్ కావద్దండి. త్రీ సింపుల్ స్టెప్స్ని ఫాలో అయ్యి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అలాగే మీరు యానివర్సరీ సేల్లో బై చేసినా కూడా మీ పేరు అనేది లక్కీ డ్రాలో ఉంటుంది. అలాగే ఈ మంత్లో పర్చేస్ చేసిన వాళ్ళు కూడా లక్కీ డ్రా అనేది తీస్తాం. సో టోటల్ త్రీ ప్రైజెస్ అనమాట. సో లక్కీ విన్నర్స్గా మీరు కూడా ఉండొచ్చు. సో don't miss guys, మీరు అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే thank you very much, ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల రంజితరాజ్_కలెక్షన్స్ ఇప్పుడు సెకండ్ యానివర్సరీ చేసుకుంటుంది. సో మీ బ్లెస్సింగ్స్ అనేవి మా పైన ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఫ్యూచర్లో ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను అనమాట. మీ సపోర్ట్ ఉంటే నేను ఏదన్నా చేయగలను అన్న ఫీలింగ్ అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. చాలా thanks అండి. రివ్యూస్ అనేవి లేకపోతే నా కోసం కష్టపడి తీస్తున్నారు, నాకు నాకు చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. సో దీనివల్ల మేము ఇంకా ఇంకా మంచి మంచివి videos పోస్ట్ చేయడానికి కానీ, లేకపోతే గివ్ అవేస్, లేకపోతే ఇలా ప్రైజెస్ లక్కీ విన్నర్స్ అనేవి చేయడానికి మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం అండి. సో అందరూ పార్టిసిపేట్ చేయండి. అలానే రంజితరాజ్_కలెక్షన్ సపోర్ట్ చేయండి. Thank you very much అండి. సో ఇంకా మన పేజ్ మీద ట్రస్ట్ లేదు అని అనుకునే వాళ్ళ కోసం హైలైట్స్లో మేము మా రివ్యూస్ అనేవి పోస్ట్ చేస్తున్నామండి. సో అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసి అప్పుడే మీరు మీకు నమ్మకం అనిపిస్తేనే మా దగ్గర పర్చేస్ చేయండి. అలాగనే మాకు యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రాము అండ్ అలాగే మేము వాట్సాప్ గ్రూప్స్ కూడా రన్ చేస్తాము. So as per your taste మీరు అనేది జాయిన్ అవ్వచ్చు. ఓకే, శారీస్కి separate group, dresses, jewellery, men's wear, kids wear and customized gifts కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. So keep supporting Ranjitharaj_collections అండి. Thank you very much అండి. Thank you.